ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జరిగినటువంటి ఈ ప్రమాదం జరిగిందండి.
హ్మ్.
jagan హయాంలో ఎల్జీ పాలిమర్స్ తగలబడ్డప్పుడు టోటల్గా సేఫ్టీ ఆడిట్ అని నిర్వహించారు.
హ్మ్. అవును.
అన్ని కంపెనీలకి నోటీసులు ఇచ్చి వెరిఫై చేసి.
అవును. అప్పుడు దాదాపు ఇమ్మీడియేట్‌గా 18 కంపెనీలు నోటీసులు కూడా ఇచ్చారు అప్పుడు దాదాపు.
అందులో ఇది కూడా ఒకటి.
హుహు. హ్మ్.
దీన్ని కూడా ఈ కంపెనీకి కూడా ఆ రోజు నోటీస్ ఇచ్చారు.
ఓకే. హ్మ్.
ఇచ్చి ఇందులో అవి పాతబడిపోయిన పైపులు మీయి, దాని టర్మ్ అయిపోయినాయి, అవి కొత్తవి వాడండి, కొన్ని చోట్ల ఆల్రెడీ లీకులు కూడా ప్రారంభమైపోయినాయి అని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి రిపోర్ట్ ఇచ్చినటువంటి పెద్ద కంపెనీలకు 18, చిన్న కంపెనీలు దాదాపుగా ఒక 30-40 దాకా ఇచ్చారు.
హ్మ్.
అలా ఇచ్చిన వాటిటన్నిటిని తీసుకెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ అధికారి చేతికి ఇస్తారు.
హ్మ్.
ఫాలోఅప్ వాళ్ళు చేయాలి.
హ్మ్.
వాళ్ళు ఫాలోఅప్ చేయరు.
అవును.
ఎందుకంటే ఇండస్ట్రీస్ నుంచి ఏ ఏడాదికి ఆ ఏడాది వచ్చే మామూలు వాళ్ళకి వచ్చేస్తుంది.
హ్మ్.
బల్క్ అమౌంట్గా ఒక పరిశ్రమకి ఇంతని బేరం పెడతారు.
హ్మ్.
మినిమం 5 లక్షల నుంచి మ్యాక్సిమం 10-15 లక్షల దాకా వాళ్ళ మామూలు.
హ్మ్.
వీళ్ళు దీంట్లో అంతా బాగా చేసినా సరే వాళ్ళ లంచం వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది.
హ్మ్.
అందుకని వాళ్ళు లంచం మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. తీసుకునే అధికారులు లంచం మీద కాన్సన్ట్రేట్ చేస్తారు.
హ్మ్.
ఇచ్చేటువంటి పారిశ్రామికవేత్త అదే కాన్సన్ట్రేట్ చేస్తాడు. కానీ ఆ డబ్బులు ఇటు సేఫ్టీ మీద పెట్టాలని అనుకోడు.
హ్మ్. అది. అవును.
ఎందుకు ఇది చేసినా అక్కడ ఇవ్వాల్సిందే కదా అన్నటువంటి.
హ్మ్.
ఇది చిన్న ప్రాబ్లమే కదా, చిన్న ప్రాబ్లమే కదా అనుకుంటారు.
అదే.
మామూలుగా మన ఇంట్లోనైనా సరే ఎప్పుడన్నా ఒక్కోసారి ట్రిప్ అయిపోతుంటుంది.
అవునవును.
చిన్నదే కదా చిన్నదే కదా అనుకుంటాం. ఉన్నట్టు ఒకసారి బర్రమని తగలదు.
కాలిపోద్ది ఏదో రోజు. అవును.
ఇది అంతే జరిగింది.
హ్మ్.
అప్పుడు అనగా తెలిస్తే పట్టించుకోలేదు, లేదా.
హ్మ్. హ్మ్.